Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు రంజాన్ అనగానే మనకు గుర్తుకొచ్చేది అండ్ చూడగానే మనం టెంప్ట్ అయిపోయేది chicken harris and mutton haleem అండి. ఈ రెసిపీలు చాలా టేస్టీగా అండ్ అద్దరిపోయే టేస్ట్తో చాలా ఈజీగా మన వీడియోలను అయితే చూడబోతున్నాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం.
వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బాస్మతి బియ్యం వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు, ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మైసూర్ పప్పు వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని మంచిగా కడగాలండి. ఈ విధంగా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని నాలుగు లేదా ఐదు గంటల వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మూడు వందల గ్రామ్ వరకు మటన్ తీసుకున్నానండి. మటన్ని నీట్గా కడిగి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకొని నెయ్యి వేడి చేసుకోవాలండి. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ని సన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇదే నెయ్యిలో నేను ఇక్కడ ఆయిల్ వేయలేదండి, నెయ్యి వేసాను. ఈ మటన్ హలీంకు నెయ్యి వేస్తేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలో మసాలా దినుసులు ఐదారు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా, ఇందులోనే చిన్న కట్ చేసిన కొరియాండర్, వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని ఈ విధంగా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో నీట్గా కడిగిన మటన్ని వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మటన్ మంచిగా ఫ్రై అయ్యే వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు red chilli powder, one tablespoon వరకు ధనియా పౌడర్, పావు కప్పు వరకు పెరుగు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక పది నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు నిమిషాల తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నానండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, వీటిని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మంచిగా కలుపుకొని పదిహేను ఇరవై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను. పప్పులన్నీ చక్కగా నానాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మటన్ కూడా చక్కగా ఉడికింది. నేను ఇక్కడ మీద తేలిన నెయ్యిని తీసుకుంటున్నానండి. ఈ నెయ్యి ఏం చేస్తానో ముందు ముందు వీడియోలో చెప్తాను.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. చూడండి, మటన్ కూడా మంచిగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోకి ఓన్లీ మటన్ పీసెస్ మాత్రమే తీసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే షేర్వాలో మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న పప్పు దినుసుల పేస్ట్ ఉంది కదండి, దీన్ని వేసుకొని ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న మటన్ని ఇలా చేత్తో కానీ మ్యాష్ చేసుకోవాలి, లేదంటే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు black pepper powder, one tablespoon వరకు గరం మసాలా, ఇందులోనే పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మటన్ హలీంలో నెయ్యి ఎక్కువ పడుతుందండి, ఎంత నెయ్యి ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అప్పుడు సగం వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులో సగం వేసుకొని ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటేనే అడుగు బాగాన అడుగంటకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎంత చక్కగా కలిపితే అంత పర్ఫెక్ట్గా మటన్ హలీం వస్తుంది. శ్రమ ఎక్కువ, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరి మరో పది నిమిషాల తర్వాత మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మరో నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. చూడండి, నాకు మొత్తం ఇక్కడ వన్ అవర్ పట్టింది. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం ముందుగా నెయ్యి తీసుకున్నాం చూసారా, నేను నెయ్యి తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేయాలో మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను కదండి. అగో అదే నెయ్యిని ఇగో ఈ ప్లేట్లోకి ముందుగా కొద్దిగా వేసుకొని మనం ఉడికించుకున్న మటన్ హలీంని ఇందులో వేసుకోవాలి. ఇలా మటన్ హలీం వేసుకున్నాక మళ్ళీ మీది నుండి కొద్దిగా పక్కకు తీసుకున్న నెయ్యిని ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే వేంపిన జీడిపప్పుని వేసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. నేను ఇక్కడ పిస్తా హౌస్ డబ్బాలో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి, సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని తీసుకొని కూడా ఈ విధంగా సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో సేమ్ పిస్తా హౌస్ స్టైల్లోనే మటన్ హలీం రెడీ. ఈసారి మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదండి ఎంత ఈజీగా మటన్ హలీం చేసుకున్నామో ఇంట్లోనే, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చికెన్ హరీస్ కూడా అంతే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోకి లైక్ చేసుకునే వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలో పావు కప్పు వరకు గోధుమ రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం, ఒక టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుండ్లు వేసుకోవాలి. ఇందులోనే మైసూర్ పప్పు ఉంటే కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి మూడు లేదా నాలుగు గంటల వరకు నాననివ్వాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మూడు వందల గ్రామ్ వరకు చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా కడిగి ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, ఇందులోనే పావు కప్పు వరకు పెరుగు, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొరియాండర్, అలాగే ఫ్రై చేసిన ఆనియన్స్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కుక్కర్ తీసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నానండి. ముందే ఇందులో నేను ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఆరేడు వేసుకోండి. పచ్చిమిర్చిని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ముందే కలిపి పక్కకు తీసుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని రెండు లేదా మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే నీచు వాసన ఉండదు. చూడండి, ఇక్కడ మూడు నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయ్యి కొద్దిగా ఆయిల్ మీదకి తేలింది చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ఒక పెద్ద గ్లాస్తోని రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. చిన్న గ్లాస్ అయితే మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకో కుక్కర్ మీద మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోగా చూడండి, మనం ముందే నానబెట్టుకున్న గోధుమ రవ్వ పప్పులు చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులో నానిన పప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. మనం ఇక్కడ పప్పులను బ్లెండ్ చేసుకునేలోగానే నాలుగు విజిల్స్ వస్తాయండి. నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఉన్న ఆవిరంతా తీసేసాకే మూత తీయాలి. చూడండి, ఇప్పుడు మీద తేలిన నెయ్యిని తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది, గార్నిష్కు పనికి వస్తుందండి. ఇప్పుడు ఇందులోని చికెన్ పీసెస్ తీసుకోవాలి. చికెన్ పీసెస్ మంచిగా ఉడికాయి కదండి. నాలుగు విజిల్స్లకి మంచిగా ఉడుకుతాయి. మనకి ఎలాంటి మ్యాషర్తో పని ఉండదండి. చూడండి, ఓన్లీ చికెన్ పీసెస్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇందులో స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకోవాలండి. మనం ఇందాక బ్లెండ్ చేసుకున్న రవ్వ పప్పుల మిశ్రమాన్ని పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకుంటే ఉండలు కట్టవండి. స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఒకవైపు కలుపుతూ కుక్ చేసుకోవాలి, మరోవైపు చికెన్ పీసెస్ని మ్యాష్ చేసుకోవాలండి. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుతూ ఈ విధంగా కుక్ చేసుకొని చూడండి, చికెన్ పీసెస్ని ఇలా చా ఈజీగా మ్యాష్ చేసుకోవచ్చు. ఎలాంటి మ్యాషర్తో పని లేదు. చక్కగా ఉడికాయి కదండి. మనం నాలుగు విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకున్నాం కాబట్టి మంచిగా ఉడికాయి, ఈజీగా మ్యాష్ అవుతాయండి చికెన్ పీసెస్.
చాలా సింపుల్గా ఈజీగా త్వరగా ఇలా కుక్కర్లో మా మనం ఇంట్లోనే హరీస్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చేయరాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. చూడండి, చికెన్ మొత్తం ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకున్నాక ఇందాక పప్పుల పేస్ట్ని వేసుకొని కలుపుకున్నాం కదండి, ఇందులోనే మ్యాష్ చేసుకున్న చికెన్ వేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకున్నారంటే అడుగు బాగాన అంటుకోదు, మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక వన్ అవర్ వరకు ఈ విధంగా కలుపుతూ కుక్ చేశానండి. చూడండి, ఇక్కడ చక్కగా చికెన్ మ్యాష్ చేసుకొని వేసుకున్నాక ఇందులో పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ విధంగానే కలుపుతూ కుక్ చేసుకోవాలి. మనం ఎంత చక్కగా కలుపుతూ కుక్ చేసుకుంటే మనకు హరీస్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు ఇక్కడ సాల్ట్ కొద్దిగా తక్కువ ఉందండి, సో నేను ఇక్కడ కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా టేస్ట్ చేసి సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో మరో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మరో రెండు నిమిషాలు ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్ ఎంత చక్కగా కుదిరిందో. మరీ చిక్కగా ఉండకూడదు, ఈ విధంగా జారుడుగా ఉండాలి. చూసారు కదా, ఇంత చక్కగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టోటల్గా వన్ అవర్ పడుతుందండి మనం హరీస్ చేసుకోవడానికి. చూడండి, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఇందాక తీసుకున్న నెయ్యిని ఇలా కొద్దిగా వేసుకొని ఇందులోకి మనం కుక్ చేసుకున్న చికెన్ హరీస్ని వేసుకొని మళ్ళీ కొద్దిగా మీద నెయ్యిని వేసుకోవాలి. దీని మీదనే పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకోవాలి. దీని మీదకి ఒక నిమ్మకాయ తీసుకున్నారంటే అద్దిరిపోయే టేస్ట్తో చికెన్ హరీస్ రెడీ. హాయిగా ఇంట్లోనే ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా mutton haleem and chicken harris ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.